హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. తాజాగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ప్రత్యేక కార్యక్రమానికి హాజరైనటువంటి భారత రాష్ట్రపతి గారు ఒక కీలకమైన మరియు చారిత్రాత్మకమైన ప్రకటన అయితే చేశారండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే 60 నుంచి 90 ఏళ్ల సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా రేపటి నుండి అమల్లోకి వచ్చే విధంగా కొత్త సదుపాయాలను అయితే ప్రకటించారండి. ఈ సౌకర్యాలు ప్రతి ఒక్క పెద్దవారి జీవితాన్ని మరింత సులభతరం చేయటానికి, గౌరవాన్ని పెంచడానికి ఎంతో ఉపయోగపడతాయండి. ముఖ్యంగా ఈ కొత్తగా వచ్చిన ప్రయోజనాలు అయితే రేపటి నుంచే అమలు కావడం అనేది మరింత గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక రైల్వే టికెట్లపై ప్రత్యేక రాయితీలు అయితే ఉండనున్నాయండి. సీనియర్ సిటిజన్స్ కోసం రైలు ప్రయాణంలో మరింత తగ్గింపు అయితే ఉండనుంది. ఇక లోయర్ బెర్త్ ప్రాధాన్యత కేటాయింపు, పెద్దవారికి ఎక్కడం దిగటం సులభం కావడం కోసం ఇదైతే నిర్ణయించుకున్నారు. అసలు ఇక ప్రయాణాల్లో ఇబ్బందులు అస్సలైతే ఉండవండి ఇక నుంచి సీనియర్ సిటిజన్స్కి. ఇక రెండవది వచ్చేసి ప్రభుత్వ సేవలలో ప్రత్యేక రాయితీలు, వివిధ సర్కారు స్కీమ్స్ విధి విధానాలపై సేవల్లో తగ్గింపులు, ముఖ్యంగా వైద్య సేవలు, ఔషధాలు, రవాణా, ప్రభుత్వ ఫీజులు వంటి అనేక విభాగాల్లో రాయితీలు అయితే పొందవచ్చండి. ముఖ్యంగా మూడవది 60 నుంచి 90 ఏళ్ల మధ్య వారందరికీ కూడా కోర్టులో విచారణకు ప్రత్యేక ప్రాధాన్యత అయితే ఇవ్వటం జరిగిందండి. కేసుల పరిష్కారం త్వరగా వేగవంతం జరుగుతుంది. ఇక మన పెద్దలు కోర్టు కేసుల కోసం ఎన్నో రోజులు వేచి చూడాల్సిన పని లేదండి. ఇక నాలుగవ అతిపెద్ద అప్డేట్ సీనియర్ సిటిజన్ కార్డు రేపటి నుంచే ఉపయోగంలోకి రానుంది. రాష్ట్రపతి గారు ప్రత్యేకంగా ప్రకటించినటువంటి ఈ కార్డు ద్వారా రాయితీలు పొందడం చాలా సులభం. ముఖ్యంగా భవిష్యత్తులో అనేక స్కీమ్స్ని ఒక్క కార్డుతోనే పొందే అవకాశం, ఇది ఒక పెద్ద మార్పు అని అయితే చెప్పవచ్చండి. ఇంకా చాలామందికి తెలియని పెద్ద శుభవార్త ఏంటంటే ఇప్పటికే చాలామంది పెద్దలకి ఈ ప్రయోజనాల గురించి సరైన సమాచారం లేదు. రాష్ట్రపతి గారు కూడా ప్రజల్లో అవగాహన పెరగాలని స్పష్టం చేశారు. అందుకే మీరు ఈ వీడియోని ఖచ్చితంగా మన 60 నుంచి 90 సంవత్సరాల పెన్షనర్లకి, సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ముఖ్యంగా వారందరికీ తెలియడం చాలా ముఖ్యం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మొత్తానికి ఒక మాటలో చెప్పాలంటే 60 నుంచి 90 ఏళ్ళ సీనియర్ సిటిజన్స్ కోసం వచ్చిన ఈ చారిత్రాత్మక శుభవార్తలు, ప్రయాణం, ప్రభుత్వ సేవలు, న్యాయ వ్యవహారాలు అన్నీ కూడా ఇప్పుడు పెన్షనర్లకు, సీనియర్ సిటిజన్స్కి మరింత సులభంగా అయితే మారనున్నాయి. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. తప్పకుండా అందరికీ కూడా సీనియర్ సిటిజన్స్కి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మన ఛానల్ని నుంచి వచ్చినటువంటి ఎటువంటి చిన్న అప్డేట్ అయినా వీడియో చేయడం జరుగుతుంది, గవర్నమెంట్ నుంచి వచ్చిన చిన్న అప్డేట్ అయినా. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.